శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. తులారాశి వారు మీ జీవితంలో సమతుల్యతే కాకుండా మీ అసలైన శక్తి ఈరోజే బయటపడుతుంది. మరి నవంబర్ తొమ్మిది ఆదివారం సాయంత్రం ఐదు గంటల నుంచి ఐదున్నర మధ్యలో మీ సమతుల్యతను పరీక్షించేటువంటి ఒక సంఘటన జరగబోతుంది. ఇది ఖచ్చితంగా ఉన్నట్లుండి సాయంత్రం ఐదు లోపే ఏం జరుగుతుందో తెలిస్తే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. ఇది యాదృచ్ఛికం కాదు మిత్రమా, ఇది మీ రాశి అధిపతి ఇచ్చేటువంటి శుక్రుడు ఇచ్చేటువంటి ఒక సంకేతకం. ఇది మీకు లాభము చూపిస్తుంది, అదే సమయంలో ఒక నష్టం కూడా హెచ్చరికిస్తుంది. వీటిని ఎలా చూడాలి, ఈ యొక్క ప్రభావాలు మీరు ఎలా మాట్లాడుకోవాలి, ఎలా మార్చుకోవాలి అనేటువంటిదే ఈరోజు ఈ సందేశం. కాబట్టి తులారాశి వారు చిత్తా నక్షత్రం మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలు. ఈ పాదాలలో పుట్టిన వారు మాత్రమే మనకి తులారాశి కిందకైతే వస్తారు. తులారాశి వారు ఎప్పుడూ కూడా చాలా అందంగా ఉంటారు. శాంతి, ప్రేమ, సమతుల్యతను కోరుకునేటువంటి వ్యక్తులు. ఇతరులు మనసును గెలుచుకోవడం వీరికి సహజంగా ఉంటుంది. కానీ వీరికి అంతరంగంలో ఒక శాశ్వతమైనటువంటి భయం ఉంటుంది. నేను ఎవరినైనా నొప్పిస్తానా, ఎవరినైనా నొప్పిస్తున్నానేమో, ఎవరినైనా బాధ పెడుతున్నానేమో అన్న ఆలోచన వీరిని తరిమేస్తూ ఉంటుంది. కానీ వీరు ఎప్పుడూ కూడా అందరికీ న్యాయం చేయాలనుకుంటారు. కానీ అదే ప్రయత్నంలో తమ మనసును మానసికంగా అలసిపోగొట్టుకుంటారు. మరి అలాంటిది ఈరోజు సాయంత్రం ఐదు గంటల ఇరవై ఐదు నిమిషాలలోపు సంఘటన మీలోని ధోరణిని పరీక్షిస్తుంది. అది ఒక అవకాశమా లేక ఒక హెచ్చరిక అనేది కూడా మీరు ఎంచుకునే విధానం మీద ఆధారపడి ఉంటుంది. మరి తులారాశి అంటేనే వాయుతత్వపు రాశి. మరి చలనము మరియు సంభాషణల్లో ఎక్కువగా ఉంటుంది. తులారాశి వారు వాయువుకు తత్వం ఉన్నందువలన వీరి మాటల్లో, ఆలోచనలతో మరియు సంబంధాల్లో జీవిస్తారు. ఈరోజు సాయంత్రం ఐదు గంటల ఇరవై ఐదు నిమిషాలకు చంద్రుడు మీ రాశి మీదుగా సంచరిస్తున్నాడు. చంద్రుడు భావనల వలన మరి శుక్రుడు ప్రేమ, సౌందర్యం మరియు సుఖం యొక్క గ్రహంగా నిలబడుతుంటుంది. ఈ రెండు కలిసినప్పుడు ఒక చిన్న సంఘటన మీ మనసులో లోతుగా మార్పు తెస్తుంది. అదేంటంటే సాయంత్రం ఐదు గంటల సమయంలో రహస్యం ఏంటంటే ఒక లాభము మరియు ఒక నష్టం కూడా మీకు దగ్గరైనటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి మిత్రమా. ఎందుకంటే మరి నష్టమా లేదా భ్రమ లేదా తప్పు అర్థము ఏమిటో కూడా ఇప్పుడు చూస్తాను. రెండోది లాభం అంటే అది భావోద్వేగ లాభమా ఏమిటి అనేది కూడా ఇప్పుడు మీకు చెప్తాను. మొదట చూస్తే మీకు లాభం గురించి చెప్తాను, ముందు వినండి. సమయానికి ఒక మంచి వార్త వస్తుంది. అది ఒక స్నేహితుడి రూపంలో కావచ్చు, లేదా ఒక బంధువుల రూపంలో కావచ్చు, లేదా మీ పట్ల దూరమైనటువంటి ఒక వ్యక్తి మిమ్మల్ని సంప్రదిస్తాడు. ఈ సందేశం మొదట కొద్దిగా ఆశ్చర్యం కలిగిస్తుంది, దాని తర్వాత హృదయాల్లో తేలికగా ఉంటుంది. భగవంతుడు మీకు చెప్తుంది ఏంటంటే మీ యొక్క ప్రేమ శక్తి తిరిగి ప్రతిధ్వనిస్తుందని. మీరు గతంలో చేసినటువంటి మంచి నిస్వార్థ సేవలు ఇప్పుడు ఒక శుభ ఫలితంగా మీకే తిరిగి వస్తున్నాయి. అది మీకు ఒక ఫోన్ కాల్ రూపంలో, ఒక గుర్తు లేదా ఒక ఆహ్వానం ఏదైనా రూపంలో రావచ్చని ఇది తులారాశి వారికి ఒక నిండినటువంటి ఒక లాభం.
అందులో ముఖ్యంగా ఇప్పటి వరకు తులారాశి వారు ఎన్నో బాధలు పడ్డారు. శుభకార్యం జరగనొక్కనో, లేదా వ్యాపారం సరిగ్గా రాకనో, లేదా బంధువులు ఏదో ఒక రూపంలో నష్టాలు చేసో, లేదా అనుకున్న సమతౌల్యం రాకనో, లేదా భూమి విషయాల్లోనో కొంతమంది చాలా ఇబ్బందులు పడిన వాళ్ళు ఉన్నారు. ఏదైనా జీవాలు కోల్పోయిన వారు ఉన్నారు. రెండోది కొంతమంది ఎన్నో ఇబ్బందులు పడిన వారు కూడా కొంతమంది ఉన్నారు. కానీ ఇంట్లో కొద్దిగా మనుషుల్ని ఇబ్బందులను కోల్పోయినటువంటి సందర్భాలు కూడా కొన్ని కనపడుతున్నాయి. అలాంటి వ్యక్తులకి ఈ రోజున ఒక శుభవార్తలు, మళ్ళీ వీళ్ళ ఇంట్లో కొత్తగా సంతానపరమైనటువంటి వార్తలు, రెండోది శుభకార్యం జరగక బాధపడుతున్నారు ఇన్ని సంవత్సరాల నుంచి, మరి వారికి ఒక మంచి వార్తలు, రెండోది శుభకార్యానికి రావాల్సినటువంటి పనులు, రెండోది ఆగిపోయి జరగదు ఇక అవ్వదు అనుకున్నటువంటి పనులు కూడా వీరికి ఊహించకుండానే మంచిగా నిలబడేటువంటి అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. మరి దీనివలన వీరికి తులారాశి వారికి ఒక మంచి అదృష్టమనే అనుకోవాలి లెక్కైతే. అది రానున్న ఈ ఇరవై ఒక్క రోజుల్లో కూడా వీరు ఊహించిన విధంగా కూడా ఉంటుంది. దానికి ఒక చిన్న పరిహారం కూడా చేయాలి, అది కూడా చెప్తాను లాస్ట్లో. రెండవది, మరి అదే సమయంలో మీకు కొద్దిగా నష్టం కూడా దొరుకుతుంది. మరి లాభం అని చెప్పారు, మరి నష్టం ఏంటంటే అది ఏమన్నా మన భ్రమ లేకపోతే నిజంగానే జరుగుతుంది అనేది ఇప్పుడు చూద్దాం. మీరు చేసేటువంటి పనులలో తెలియకుండానే కొద్దిగా లోకి కూడా వెళ్ళొచ్చు. అంటే ఏదైతే పని చేస్తున్నామో అది మీకు తెలియకుండా ఒక చిన్న చిన్న పొరపాట్లు కూడా చేయవచ్చు. అది భ్రమ కలిగిస్తుంది మిమ్మల్ని, అందులోకి లాగాలని మిమ్మల్ని చూస్తుంది. ఎవరైనా మీ మాటలు తప్పుగా అర్థం చేసుకోవడం, మీరు ప్రేమగా మాట్లాడిన ఆ ప్రేమలలో తప్పుడు అర్థాలు తీయటం, మిమ్మల్ని తప్పుగా అంచనా వేయవచ్చు. అది పెద్ద నష్టమేం కాదు, కానీ సంబంధాలలో చిన్న పగుళ్ళు వేసే అవకాశం ఉన్నా సరే ఆ సమయానికి మీ మాటలు జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే శుక్రుడు మరియు బుధుడు యొక్క సంబంధ స్థితిలో ఉండడం వలన ఈ నష్టానికి చిన్నదిగా ఉంచడమే కాకుండా మీ చేతిలోనే ఉంది. ఒక్కసారిగా ఆలోచించు మిత్రమా, నేను ప్రేమతో మాట్లాడానా అది నీకు మరింత నష్టాన్ని లాభంగా మార్చగలుగుతుంది. ఎందుకంటే ఈ రోజున మీకు రావాల్సినటువంటి శుభకార్యాలు కానీ, కలగవలసినటువంటి అదృష్టపరంగా కానీ, వ్యాపార రంగంలో కానీ, భూమి విషయాల్లో కానీ ఒక మంచి మాట మీద ఒక మధ్య వ్యక్తి ద్వారా మీకు మంచి జరిగేటువంటి అవకాశాలే చాలా బలంగా కనపడుతుంది. అలాంటి విషయాలు మీకు మంచిగా ఉంటేనే మరింత ఉత్తమం. ఏది చేయాలనుకున్నా కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. అంటే ఈరోజు సాయంత్రం మీ రాశి మీద చంద్రుడు ఉండటం వలన మీ ప్రభావం శక్తి ఫిక్స్గా ఉంటుంది. ఇది మీ స్వచ్ఛతకు చేసినటువంటి పనికి చిన్న ఫలితాన్ని కూడా ఇస్తుంది. అదే సమయం లాభ నష్టాలు రెండూ సమానంగా వచ్చినా కానీ మీరు చేసేటువంటి దానాలు తన ధన్యవాద భావనల వల్ల లాభదాయకంగా కూడా మలుస్తూ ఉంటుంది. ఈరోజు మీరు సాయంత్రం ఐదు గంటల ఇరవై ఐదు నిమిషాల తర్వాత మీ జీవితంలో మూడు మార్పులు మొదలవుతాయి. దానికి ఆ మూడు మార్పులు రావాలంటే ఈ చిన్న పరిహారాలు మీరైతే చేయక తప్పదు. ముఖ్యంగా చూస్తే సాయంత్రం ఐదు గంటలకు ముఖ్యంగా శుభ్రంగా స్నానం చేసి నీళ్ళతో చన్నీళ్లతో ముఖం కడగండి. ఒక దీపాన్ని వెలిగించండి తూర్పు దిశగా లేదా ఈశాన్య దిశగా నుంచొని. శుక్రుని దిశ కాబట్టి ఈశాన్య దిశగానే ఉంటే మంచిది, అంటే నార్త్ ఈస్ట్ వైపు ఉండండి. ఈ మంత్రాన్ని చదవండి. ఓం శ్రీం హ్రీం వీం శుక్రాయ నమః అనే మంత్రాన్ని మరొకసారి చెప్తాను. ఓం శ్రీం హ్రీం వీం శుక్రాయ నమః అనే మంత్రాన్ని పదకొండు నుంచి ఇరవై ఒక్క సార్లు మీరైతే జపించాలి. దీని తర్వాత రెండు నిమిషాలు సైలెంట్గా కళ్ళు మూసుకొని మీరు కోరుకున్నటువంటి శాంతి, సంతోషం, సక్సెస్ను ఊహించుకోండి. భగవంతుడు మీకు ఆ ఎనర్జీని సరిగ్గా మీకు అందజేస్తూ ఉంటాడు. ఇది ఒకటి. రెండోది, కొన్ని పరిహార దానాలు కూడా చేస్తే మరింత ఉత్తమం. తులారాశి వారు శుక్రుని కృపతో జీవిస్తారు కనుక శుక్రుడు లగ్జరీ, సౌందర్యం మరియు దానాలను ఇష్టపడతాడు. ఈరోజు సాయంత్రం కానీ లేదా తర్వాత రోజైనా సరే ఏదైనా ఒక వృద్ధుడికి లేదా పిల్లవాడికి ఆహారం ఇవ్వండి. వారికి అవసరమైనటువంటి నిత్యావసర వస్తువులు లేదా అన్న వస్త్రాలు దానం చేయండి. లేదా ఏదైనా స్వచ్ఛమైనటువంటి దుస్తులు లేదా మిఠాయిలు ఇవ్వండి పిల్లలకి. ఇలా చిన్నదైనా దానం చేస్తే అది మీ యొక్క లాభాన్ని స్థిరంగా, నష్టాన్ని తగ్గిస్తూ ఉంటుంది. ఈ దానం చేస్తే మనసులో చెప్పుకోండి, నా శాంతి ఇతరులకు ఆనందం పెరగాలి. ఈ ఒక్క ఆలోచన మీకు శుక్రుని యొక్క కృపకు పాత్రుడిగా నిలబడుతూ ఉంటుంది. ఇక ముఖ్యంగా చూస్తే మీరు దానాలు చేయటం వలన మీ భవిష్యత్తు దిశగా మారుతుంది. ఒక పాత బంధాలు మళ్ళీ స్టార్టప్ మారుతాయి. కొత్త ఆలోచనలు లేదా క్రియేటివిటీ ప్రాజెక్టులు మొదలవుతాయి. మీరు చేసినటువంటి చిన్న దానం వలన పెద్ద ఆనందం తిరిగి మీ రూపంలోకి తిరిగి వస్తుంది. ఆ రోజు తర్వాత రానున్న తొమ్మిది రోజుల్లో కూడా ఈ రాశి వారికి శుక్రుని యొక్క కృపా సమయం. ఇందులో మీరు చేసే ప్రతి సత్కారము మూడింతల ఫలితాన్ని అయితే అందజేస్తుంటుంది. ఈ రోజు సాయంత్రం ఐదు గంటల ఇరవై ఐదు నిమిషాల లోపు జరిగేటువంటి సంఘటనలు యాదృచ్ఛికం కాదు. ఇది శుక్రుడు మీకు చెప్తున్నటువంటి పాఠం నా ద్వారా మీకు చెప్పిస్తున్నాడు. లాభము నష్టము రెండు జీవిత సమతుల్యం చేయడానికే వస్తాయి. కానీ లాభం వస్తే ధన్యవాదాలు చెప్పండి, నష్టం వస్తే దాన ధర్మాలు చేయండి. ఇవి రెండూ కలిసి ఉన్నప్పుడే తులారాశి వారికి నిజమైన బలం చూపుతుంది. మర్చిపోద్దు మిత్రమా, చిన్న దానం ఈరోజు మీకు గొప్ప రక్షణ అందుతుంది. ఈరోజు సాయంత్రం ఐదు గంటల ఇరవై ఐదు నిమిషాల సమయంలో లేదా ఉదయం పూట మరి లాభము ప్లస్ నష్టము, తర్వాత దాన ధర్మము, పరిహారం ఇవన్నీ కూడా మీకు అద్భుతంగా కూడా దక్కుతున్నాయి. మరి ఈ వీడియో పది మందికి ఉపయోగపడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, తులారాశి వారు ఎక్కడున్నా మంచి అదృష్టవంతంగా ఉండాలని, వీరు అష్టైశ్వర్యంలో ఆయుర ఆరోగ్యాలతో వర్ధిల్లాలని, ఈ కార్తీక మాసం అయిపోయిన తర్వాత కాడి నుంచి కూడా వీరి జీవితంలో కొత్త వెలుగులు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. స్వస్తి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.